Welcome to Bikki News, daily current affairs for competitive exams. Today current affairs, eleventh February two thousand twenty-five in English and Telugu also. The president of which country has issued an order banning transgender athletes from women's sports? America. Mahila. క్రీడల నుండి ట్రాన్స్జెండర్ అథ్లెట్లను నిషేధిస్తూ ఏ దేశ అధ్యక్షుడు ఉత్తర్వులు జారీ చేశారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇన్ విచ్ సిటీ డిడ్ ద థర్టీ ఎయిత్ సూరజ్ కుండ్ ఇంటర్నేషనల్ క్రాఫ్ట్ మేళా బిగిన్ ఫరీదాబాద్ ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన ముప్పై ఎనిమిదవ సూరజ్ కుండ్ అంతర్జాతీయ క్రాఫ్ట్ మేళ ఏ నగరంలో ప్రారంభమయ్యింది ఫరీదాబాద్ విచ్ తమిళ్ ఫిల్మ్ వన్ ది నెట్ ప్యాక్ అవార్డ్ అట్ ద ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ హెల్దిన్ రొట్రో డ్యామ్ బ్యాడ్ గర్ల్ ఏ తమిళ సినిమా అంతర్జాతీయ ఫిలిం ఫెస్టివల్ లో నెట్ ప్యాక్ అవార్డును గెలుచుకుంది ఈ అంతర్జాతీయ ఫిలిం ఫెస్టివల్ రొట్రోడ్యామ్ లో జరుగుతుంది బ్యాడ్ గర్ల్ విచ్ కంపెనీ హ్యాజ్ బార్డ్ ఏ మెజార్టీ స్టేక్ ఇన్ గుజరాత్ టైటాన్స్ ఆఫ్ ఐపీఎల్ టీమ్ టొరంటో గ్రూప్ ఐపీఎల్ జట్ అయిన గుజరాత్ టైటాన్స్లో మెజారిటీ వాటాను దక్కించుకున్న సంస్థ ఏది టొరంటో గ్రూప్ విచ్ కంట్రీ has ఇష్యూడ్ ఆర్డర్స్ టు ban పేపర్ స్ట్రాస్ అండ్ రీప్లేసెస్ దెమ్ విత్ ప్లాస్టిక్ స్ట్రాస్ అమెరికా ఏ దేశం పేపర్ స్ట్రాలను నిషేధిస్తూ వాటి స్థానంలో ప్లాస్టిక్ స్ట్రాలను ఉపయోగించాలని ఉత్తర్వులు జారీ చేసింది అమెరికా ఇన్ విచ్ సిటీ was ద వరల్డ్ సమ్మిట్ ఆన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హెల్డ్ పారిస్ ఏ నగరంలో అంతర్జాతీయ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సదస్సు తాజాగా జరిగింది దీనికి ప్రపంచ అగ్రనేతలు హాజరయ్యారు పారిస్ విచ్ ఆర్ ద లీస్ట్ కరప్ట్ అండ్ మోస్ట్ కరప్ట్ కంట్రీస్ ఇన్ ద కరప్షన్ perception index 2024 released by transparency international denmark and somalia denmark is the least corrupted country somalia is highly corrupted country denmark got first rank somalia got 180 rank in that report ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ సంస్థ విడుదల చేసిన అవినీతి సూచి రెండు వేల ఇరవై నాలుగులో అతి తక్కువ మరియు అతి ఎక్కువ అవినీతి దేశాలు ఏవి డెన్మార్క్ అతి తక్కువ అవినీతి కలిగిన దేశం సోమాలియా అతి ఎక్కువ అవినీతి కలిగిన దేశం డెన్మార్క్ ర్యాంకు ఒకటి సోమాలియా ర్యాంకు నూట ఎనభైగా ఉంది అకార్డింగ్ టు ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ కరప్షన్ పర్సెప్షన్స్ ఇండెక్స్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ రిపోర్ట్ దట్ ఇండియా హ్యాజ్ ర్యాంక్డ్ అట్ వాట్ పొజిషన్ నైంటీ సిక్స్త్ అవుట్ ఆఫ్ వన్ ఎయిటీ కంట్రీస్ ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ సంస్థ విడుదల చేసిన ప్రపంచ అవినీతి సూచీ రెండు వేల ఇరవై నాలుగు రిపోర్టులో భారత్ నూట ఎనభై దేశాలకు గాను ఎన్నో స్థానంలో నిలిచింది తొంభై ఆరు అకార్డింగ్ టు నీతి ఆయోగ్ రిపోర్ట్ విచ్ స్టేట్ టుడ్ ఫస్ట్ ఇన్ హయర్ ఎడ్యుకేషన్ అడ్మిషన్స్ ఇన్ టూ థౌజండ్ ట్వంటీ వన్ అండ్ ట్వంటీ టూ ఎడ్యుకేషన్ ఇయర్ తమిళనాడు నీతి ఆయోగ్ రిపోర్టు ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు విద్యా సంవత్సరంలో ఉన్నత విద్యలో అత్యధిక అడ్మిషన్లు పొందిన రాష్ట్రం ఏది తమిళనాడు వాట్ ఈస్ ద థీమ్ ఆఫ్ ఎయిరో ఇండియా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎల్డిన్ ఇన్ బెంగళూరు రన్ రన్వే ఫర్ బిలియన్ ఆపర్చునిటీస్ ప్రపంచంలోనే అతిపెద్ద ఎయిర్ షో అయిన ఎయిరో ఇండియా రెండు వేల ఇరవై ఐదు యొక్క థీమ్ ఏమిటి ఇది బెంగళూరులోని ఎలహంకాలో నిర్వహిస్తున్నారు రన్వే ఫర్ బిలియన్ ఆపర్చునిటీస్ హౌ మెనీ క్రోర్ ఎక్టర్స్ హ్యాజ్ ఆర్గానిక్ ఫార్మింగ్ రీచ్డ్ ఇంటర్నేషనల్లీ నైన్ పాయింట్ నైన్ క్రోర్ ఎక్టర్స్ అంతర్జాతీయంగా సేంద్రియ వ్యవసాయం రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎన్ని కోట్ల హెక్టార్లకు చేరుకుంది తొమ్మిది పాయింట్ తొమ్మిది కోట్ల హెక్టార్లకు అకార్డింగ్ టు మైక్రోస్ట్ మైక్రోసాఫ్ట్ స్టడీ వాట్ ఈస్ ద పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ యూజింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇన్ ఇండియా సిక్స్టీ ఫైవ్ పర్సంటేజ్ మైక్రోసాఫ్ట్ అధ్యయనం ప్రకారం భారతదేశంలో కృత్రిమ మేధాను వినియోగిస్తున్న వారి శాతం ఎంత అరవై ఐదు శాతం ప్రపంచవ్యాప్తంగా ఇది ముప్పై ఒక్క శాతం మాత్రమే హౌ many బిలియన్ డాలర్స్ has ద యూరోపియన్ యూనియన్ ప్రొవైడెడ్ టు ఇన్వెస్ట్ ఏఐ టూ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ యూరోపియన్ యూనియన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో ఎన్ని బిలియన్ డాలర్లను పెట్టుబడులుగా పెట్టనుంది రెండు వందల బిలియన్ డాలర్లు విచ్ కంట్రీ విల్ ఓస్ట్ ది ఈ స్పోర్ట్స్ ఒలింపిక్స్ టూ దట్ ఈస్ ఫస్ట్ ఈ స్పోర్ట్స్ ఒలింపిక్స్ ఇన్ హిస్టరీ సౌదీ అరేబియా ఇన్ ద సిటీ ఆఫ్ రియాద్ ప్రపంచంలోనే మొట్టమొదటి ఈ స్పోర్ట్స్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై ఏడును ఏ దేశంలో నిర్వహించనున్నారు సౌదీ అరేబియాలోని రియాద్ నగరంలో హౌ మెనీ నేషనల్ స్నూకర్ టైటిల్స్ హ్యాజ్ పంకజ్ అద్వానీ వన్ థర్టీ సిక్స్ పంకజ్ అద్వానీ ఎన్ని జాతీయ స్నూకర్ టైటిళ్లను గెలుచుకున్నాడు ముప్పై ఆరు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బిక్కీ న్యూస్ ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ అండ్ షేర్ అవర్ ఛానల్ థ్యాంక్ యూ విజిట్ అగెయిన్